Jubilee Hills ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
congress వస్తుందని నేను అనుకుంటున్నా.
congress కి ఎందుకు ఓటు వేయాలన్నా ప్రజలు? congress కే ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు?
ఎందుకు వస్తుందంటే అది ఇప్పుడు ఇప్పుడు జీవితం కాదు స్వామి, అది అరవై ఏళ్ళ జీవితం, అది congress ఇప్పుడు జీవితం కాదు ఇది.
మళ్ళీ మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గారు కూడా వచ్చారు కదా ఇక్కడ, ఆయన వచ్చారు కదా మూడు సార్లు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ.
ఓకే రైట్, నువ్వు మంచి క్వశ్చన్ వేసినావు. బీఆర్ఎస్ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండని నువ్వు అన్నావు. ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యే టీడీపీలో గెలిచిండు. ఎవరు ఎవరు గెలిచిండ్రు?
రెండు వేల
టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎవరు గెలిచిండ్రు?
టీడీపీగా మాగంటి గోపీనాథ్ గారు.
గోపీనాథ్ గెలిచిండు. ఇదే కేసీఆర్ అప్పుడు తెలంగాణ తెలంగాణ సీఎం, అవునా? తెలంగాణ సీఎం ఉన్నప్పుడు ఇదే మాగంటి గోపీనాథ్ తెలంగాణ అసెంబ్లీ పోతే గో బ్యాక్ ఆంధ్రలో గో బ్యాక్ అన్నాడు. ఆయన ఒక్కడిని బ్యాకట్ చేసిండు. ఎందుకు చేసిండు? దానికి సమాధానం మీరు నాకు మీరు నాకు చెప్పుర్రి.